Hi friends, welcome to my channel. అయితే ఈరోజు మన రెసిపీ వచ్చేసి pudina పచ్చడి. మీలో ఎంతమందికి pudina పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. చూసారు కదా, కొబ్బరి ఇంకా పచ్చిమిర్చి, pudina, చిన్న వెల్లుల్లి, ఇంకా ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర. సో రెసిపీ ఎలాగో చూద్దామా. సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా నోటికి రుచిగా లేకపోయినా, ఒకవేళ pudina తినని వాళ్ళు ఉంటే, అంటే మన పిల్లలు చాలామంది pudina తినరు, అలాంటి వాళ్ళకి ఈ pudina చట్నీ చేసి పెట్టండి, సూపర్గా అన్నం మొత్తం తింటారు. కొంచెం నెయ్యి వేసి పెడితే ఇంకా కమ్మగా ఉండుద్ది అనమాట. సో పుదీనాలో చాలా మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండద్ది, ఇంకా డిహైడ్రేషన్ కాకుండా చేస్తుంది మన బాడీని. కొబ్బరిలో ఏంటంటే ఐరన్ అన్నమాట. కొబ్బరి తినడం వల్ల మనకి రక్త బలహీనత అనేది ఉండదు. చాలామంది కొబ్బరి తినడం వల్ల గ్యాస్ ట్రబుల్స్, గ్యాస్ వస్తుందని చెప్పి తినరు. అలాంటి అపోహలు పెట్టుకోవద్దు. రోజుకొచ్చి ఒక 4 స్పూన్లు కొబ్బరి ఇంకా 2 స్పూన్లు బెల్లం తీసుకుంటే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఐరన్ లోటు అంటూ ఏమీ ఉండదండి. రక్త బలహీనత అస్సలు ఉండదు, ఎనర్జెటిక్గా ఉంటారు. సో మన రెసిపీలోకి మనం వెళ్ళిపోదాం. నాకు తెలిసిన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకేం తెలుసో కొబ్బరి గురించి, pudina గురించి, హెల్తీ నాతో కామెంట్ సెక్షన్. సో రెసిపీలోకి వెళ్తే ఈ ప్యాన్ ఇలా ఉందని చెప్పి కామెంట్ చేయకండి. ఏంటంటే నా సెంటిమెంటల్ ప్యాన్ అన్నమాట. సో ఇందులో ఏ రెసిపీ వండినా కూడా చాలా టేస్టీగా కుదురుతుంది. ముందు ప్యాన్ హీట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందాం. ప్యాన్ హీట్ ఆయిల్ అయితే వేసుకుందాం. మనకు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అనేవి వేసుకుందామండి. పచ్చిమిర్చి చక్కగా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ నేను మధ్యలో కట్ చేసుకున్నాను, లేకపోతే మనకి పైకి ఎగిరి మొహాన్ని మీద తిడతాయి అందుకన్నమాట. సో ఇప్పుడైనా ఎగురుతున్నాయి చూడండి, అందుకని రెండుగా కట్ చేసుకున్నాను. మనకి చిన్న నిమ్మకాయ అంతా చింతపండుని నానబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయి, కొబ్బరి ముక్కలు వేసుకున్నాం. సో కొబ్బరి ముక్కల్ని కొంచెం ఫ్రై చేసుకుందాం. పచ్చి కొబ్బరి అన్నమాట, కొంచెం ఎక్కువ వద్దు, లైట్గా ఇలా వేగుతున్నప్పుడు మనం pudina కూడా వేసేసుకుందాం. ఇప్పటి వరకు ఈ చట్నీ అనేది ఎవరన్నా ట్రై చేయకపోతే ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అండి.
చక్కగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెట్టేసుకోండి మంట. ఒక స్పూను జీలకర్ర. ఇవన్నీ చక్కగా ఫ్రై అయినంత వరకు సన్నటి సెగ మీద పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఇలా చక్కగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. మనం స్టవ్ కట్టేసుకొని ఇవి చల్లారేంత వరకు వెయిట్ చేద్దాం. కొబ్బరి, పచ్చిమిర్చి, pudina అన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. వెల్లుల్లి, టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుంటూ ఈ చింతపండు అనేది కూడా మనం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వద్దాం. చక్కగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో అయితే తీసుకున్నాను, చూస్తున్నారు కదా. I hope మీ అందరికీ ఈ రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎప్పుడైనా కొబ్బరి చట్నీ తినుంటే కామెంట్ చేయండి, అది కూడా పచ్చిమిర్చితో. ఓకే, రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే please like and share, subscribe. Bye bye.